Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Welcome to iDream media. So జనరల్గా థైరాయిడ్ ఇష్యూ అండి చాలా మందిలో మనం చూస్తూ ఉన్నాం. చిన్నపిల్లలు ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అసలు థైరాయిడ్ ప్రాబ్లం అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, మనం ముందుగానే దాన్ని తెలుసుకోవచ్చా? సో వస్తే ట్రీట్మెంట్స్ ఏమున్నాయి, ఆహార నియమాలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Ukkala గారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్లో థైరాయిడ్ పేషెంట్స్ ఎంత ఏజ్ వాళ్ళు వస్తూ ఉన్నారు?
సో బేసిక్గా ఏంటంటే నేను చేసేదంతా అడల్ట్ మెడిసిన్ అండి. సో ఈ అడల్ట్ మెడిసిన్లో నేను గమనించిన ట్రాన్సిషన్ ఏంటంటే, ఒక 20 సంవత్సరాల క్రితం థైరాయిడ్ అనేది పర్టికులర్గా ఓన్లీ విమెన్లోనే కనిపించేది. మెన్లో లిటరలీ అసలు థైరాయిడ్ అనేది ఉండేది కాదు. సో ఓవర్ the years జరిగిన పరిణామంలో బేసిక్లీ ఏం జరిగింది అంటే ఈ మెటబాలిక్ డిజీజెస్ అనేవి పెరుగుతూ వచ్చాయి. సో లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో థైరాయిడ్ ఒకటి ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా మారిపోయింది. So thyroid literally means failure of the thyroid gland. ఏదైతే మెడ చుట్టూ ఇక్కడ ఉంటుందో థైరాయిడ్ గ్లాండ్ పనిచేయడం మానేసినప్పుడు ఆ హార్మోన్ ప్రొడక్షన్లో లోపాల వల్ల థైరాయిడ్ అనేది వస్తుంది. అయితే మేము చూసే థైరాయిడ్లో 90% థైరాయిడ్ అనగానే under active thyroid or hypothyroidism. అయితే ఒక 10% పీపుల్లో హైపర్ థైరాయిడిజం అంటే ఓవర్ యాక్టివ్ థైరాయిడ్ అనేది చూస్తూ ఉంటాం. ఇది కామనెస్ట్ ప్రజెంటేషన్స్. సో తరచుగా చూసేది ఏంటంటే ఎవరికైతే ఈ డయాబెటీస్ కానివ్వండి, హై కొలెస్ట్రాల్ కానివ్వండి, ఈ వీళ్ళలో highest rate of thyroid manifestations అనేవి జరుగుతాయి. సో ఇంటర్నల్గా చూసుకుంటే అనలిటికల్గా సైంటిఫిక్ డేటా మనం అనలైజ్ చేస్తే ఈ డయాబెటీస్కి థైరాయిడ్కి కనెక్షన్ ఉంది, హై కొలెస్ట్రాల్కి థైరాయిడ్కి కనెక్షన్ ఉంది, సమ్ కేసెస్లో బ్లడ్ ప్రెషర్కి కూడా కనెక్షన్ ఉంది. సో దాని కారణంగా మనకి ఈ థైరాయిడ్ డిజీజెస్ ఎక్కువగా కనబడడానికి మెయిన్ రీజను ప్రపంచవ్యాప్తంగా మనం పోల్చుకుంటే డయాబెటీస్ క్యాపిటల్గా మనం డిసైడ్ అయిపోయాము. ఆల్రెడీ డయాబెటీస్ క్యాపిటల్గా మనకి పేరుంది.
అవును అవును.
సో డయాబెటీస్కి థైరాయిడ్కి కనెక్షన్ ఉంది కాబట్టి, మెటబాలిక్ డిజీజెస్ కనెక్షన్ ఉంది కాబట్టి, ఊబకాయానికి కనెక్షన్ ఉంది కాబట్టి ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ మధ్య చూడడం జరుగుతుంది.
లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటే మెటబాలిజం ఏదైనా తేడా వస్తే థైరాయిడ్ ఇష్యూ అనేది వస్తుంది. అయితే పేరెంట్స్కి ఉంటే కూడా థైరాయిడ్ వస్తుందా?
ఇది వరకు కొంత ఈ జెనెటిక్ డిజార్డర్ కింద అంటే ఆటో ఇమ్యూన్ డిజీజ్ అంటాం. ఈ ఆటో ఇమ్యూన్ డిజీజ్ ఒక కాంపనెంట్లో జెనెటిక్స్ కనెక్టెడ్ ఉంటుంది. సో దీంట్లోనే ఈ థైరాయిడ్ డిజార్డర్స్లోనే ఒక ఎంటిటీ హషిమోటోస్ డిజీజ్ అంటాం, ఇది auto immune disorder. Graves disease అంటాం, ఇది కూడా ఆటో ఇమ్యూన్ డిజార్డర్. సో ఇలాంటివి ఉన్నప్పుడు ఎస్ వంశపారంపర్యంగా రావడానికి ఇష్యూ ఉంది.
ఓకే.
బట్ ఇన్ జనరల్ ప్రాక్టీస్లో ఎక్కువగా చూసేది థైరాయిడ్ గ్లాండ్ ఫెయిల్యూర్, హైపోథైరాయిడిజంగా presentation, most commonly associated with diabetes.
అయితే డాక్టర్ గారు, థైరాయిడ్ ఉంది అని చెప్పడానికి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి?
సో జనరల్గా థైరాయిడ్ చాలా స్లో ప్రోగ్రెసివ్ డిజీజ్. సో ఇమ్మీడియట్గా కనుక్కోవడం కొద్దిగా డిఫికల్టీ. సో రిస్క్స్ ఏవైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశానో వాళ్ళు కాన్స్టెంట్ స్క్రూటినీ, అంటే ఇయర్లీ వన్స్ అన్న ఒకసారి చెక్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. అదర్వైజ్ ప్రజెంటేషన్స్లో ఎక్కువ శాతంలో గొంతు కాస్త వాపు ఉంటుంది. కాస్త క్షుణ్ణంగా పరీక్షిస్తే కానీ తెలియదు అది. అంటే క్లినికల్ ప్రాక్టీస్లోనే వస్తుంది, అందరికీ అది ఏర్పడదు. ఆ వాపు కనిపిస్తుంటే ఎస్, సస్పిషన్ రావాలి. పర్టికులర్గా విమెన్లో సెన్సిటివ్ ఉంటుంది. Thyroid is a very important hormone విమెన్లో. So వాళ్ళల్లో హెయిర్ ఫాల్, ఈ ఐబ్రోస్ చుట్టుపక్కల ఉన్న హెయిర్ ఊడిపోవడం, తర్వాత కోల్డ్ అనేది ఎక్కువగా ఫీల్ అవడం, అంటే మిగతా వాళ్ళు కంఫర్టబుల్గా ఉన్నప్పుడు వీళ్ళకి చలి పెట్టడం, తరచుగా డ్రై అయిపోవడం, హెయిర్ లాస్ బాడీ అంతా కనిపించడం, dryness of skin with scaling ఎక్కువగా కనపడడం, weight gain despite maintaining adequate amount of dietary restrictions, అలాగే స్లో హార్ట్ బీట్ ఫీల్ అవ్వడం, నీరసంగా అనిపించడం, కాస్త కాళ్ళ వాపులు రావడం, అండ్ మెన్స్ట్రల్ సైకిల్స్లో డిఫరెన్స్ రావడం, యాక్టివిటీలో డిఫరెన్స్ రావడం, ఇలా చాలా విధాల థైరాయిడ్ వర్చువల్లీ ఆల్మోస్ట్ ఎవ్రీ అవయాన్ని ఎఫెక్ట్ అయినట్టు కనిపిస్తుంది.
చలి. ఓకే, ఇప్పుడు ఇలాంటి లక్షణాలు కనిపిస్తేనే థైరాయిడ్ టెస్ట్ కోసం వెళ్ళాలా?
నో, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళందరూ చేసుకోవాలి. ఎవరైతే హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయో, మీరు అన్నట్టు ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, డయాబెటీస్ ఉన్నవాళ్ళు, హై కొలెస్ట్రాల్ ఉన్నవాళ్ళు థైరాయిడ్ గురించి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే, 20 ఇయర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేయించుకుంటే మంచిదంటారా డాక్టర్ గారు?
అంటే నా జనరల్ రికమెండేషన్, ఇది వరకు నేను 35 ఇయర్స్ తర్వాత yearly once full body checkup చేసుకో అని చెప్పేవాడిని. కానీ in the recent past, maybe about 5 ఇయర్స్లో చాలామందికి young heart attacks, young strokes, young blood pressures వస్తున్నాయి. పర్టికులర్గా ఎవరైతే స్ట్రెస్ ఫీల్డ్స్లో వర్క్ చేస్తున్నారో, అవుట్ ఆఫ్ అవర్స్ వర్క్ చేస్తున్నారో, నైట్ టైం స్లీప్ రెస్పాన్స్ తగ్గిపోవడం, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ మెయింటైన్ చేసే వాళ్ళల్లో నేను రికమెండేషన్ ఫ్రమ్ 20 ఇయర్స్ ఆన్వర్డ్స్ చెప్తున్నాను. ఒక స్క్రీనింగ్ లాగా చేసుకోవడం ముఖ్యం ఇయర్లీ వన్స్. దాని కారణంగా మనకి ఏదన్నా అర్లీ డిటెక్షన్ ఉన్నప్పుడు ప్రివెంటివ్ మెజర్స్ బెటర్గా ఉంటాయి.
ఓకే, అయితే డాక్టర్ గారు, థైరాయిడ్లో చాలా వచ్చిందంటే కొందరేమో బాగా లావైన వాళ్ళని చూస్తాము, కొందరేమో బాగా సన్నగైన వాళ్ళని చూస్తాము. ఇది ఎందుకంటారు డాక్టర్ గారు?
సో నేను ఫస్ట్ ఇంట్రడక్షన్లో చెప్పిన విధంగా 90% of the thyroid is under active or hypothyroid. వీళ్ళలో వెయిట్ గెయిన్ అనేది కామన్ ప్రజెంటేషన్.
సిమ్టమ్. అలాగే ఎవరైతే హైపర్ యాక్టివ్ థైరాయిడ్ ఉంటారో వాళ్ళలో వెయిట్ లాస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఆ వ్యత్యాసం ఆ విధంగా ఒక డాక్టర్ కూడా అనలిటికల్గా చూసి ఏ విధమైన టెస్టులు చేయాలనేది డిసైడ్ చేస్తారు.
హైపర్ యాక్టివ్ కూడా ఈ డయాబెటీస్లు, బీపీలు ఇలాంటి వాటి వల్లే వస్తుందా డాక్టర్ గారు?
కనెక్షన్ అయితే ఉంది, థైరాయిడ్ డిజీజెస్కి ఈ డిజీజ్కి కనెక్షన్ ఉంది. ఆ ప్రజెంటేషన్ వేరీ అవ్వచ్చు.
ఓకే. అయితే ఉప్పు ఎక్కువగా తింటే ఒకలాంటి థైరాయిడ్, ఉప్పు తక్కువగా తింటే ఒకలాంటి థైరాయిడ్ వస్తుంది అంటారు, నిజమేనా డాక్టర్ గారు?
అంటే యాక్చువల్లీ థైరాయిడ్ ప్రెవలెన్స్ అనేది అయోడిన్ డెఫిషియన్సీ ద్వారా ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. సో అప్పుడు యూనివర్సల్గా ఫోర్టిఫికేషన్ ఆఫ్ సాల్ట్ జరిగి అయోడిన్ సప్లిమెంటేషన్ బాగా జరిగింది. సో ఇప్పుడు ఈ కాలంలో సాల్ట్ రిలేటెడ్ థైరాయిడ్ డిజీజ్ అనేది చాలా తగ్గిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవ్రీ సాల్ట్ మనం తినే దాంట్లో అయోడైజ్ సాల్ట్ అని చెప్పి రాసుంటుంది. ఆ అయోడిన్ కారణంగా వచ్చే లోపాలు ఇప్పుడు రావట్లేదు కాబట్టి iodine related hypothyroidism or thyroid disease అనేవి తక్కువైపోయింది.
ఓకే. అంటే రీసెంట్గా నేను విన్నాను ఏంటంటే డాక్టర్ గారు, సో ఇప్పుడు వైట్ సాల్ట్ అనగానే దాంట్లో మాకు ఎక్కువగా అది హాని కలిగించే బీపీ పెంచే అవి ఉంటాయి, సో అందువల్ల పింక్ సాల్ట్ మంచిదని మేము పింక్ సాల్ట్ తీసుకుంటూ ఉన్నాం. అసలు ఆ పింక్ సాల్ట్లో అయోడినే ఉండదు అంటున్నారు, దీనివల్ల కూడా మాకు థైరాయిడ్ ఇష్యూస్ వస్తున్నాయి అంటున్నారు, నిజమేనా?
సో వాస్తవానికి దీని మీద ఒక పబ్లిష్డ్ మెటీరియల్ ఉంది, what is pink salt and what is fortified or iodized salt అని. వీటిని సైంటిఫిక్ అనాలిసిస్తో డేటా ప్రజెంటేషన్స్లో చూస్తే వర్చువలీ ఒక 5% ఆఫ్ డీవియేషన్ ఉందండి బిట్వీన్ those two salts, అంతకన్నా ఎక్కువ డిఫరెన్సెస్ లేవు. So any salt is the same. మనం ఏదో ప్రీమియంగా పింక్ సాల్ట్ కొనుక్కున్నందువల్ల హెల్త్ బెనిఫిట్స్ అంత ఎక్కువగా లేవు. అదేవిధంగా దాంట్లో ఉన్న కాన్సన్ట్రేషన్స్ ఏదైతే ఎలిమెంటల్ కాన్సన్ట్రేషన్స్ మనం మాట్లాడుకుంటున్నామో వాటి వల్ల హెల్త్కి వచ్చే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ చాలా మినిస్క్యూల్ ఆఫ్ డిఫరెన్సెస్ ఉంది కాబట్టి there is no significant difference between the salts we have.
ఇప్పుడు బీపీ ఉన్న వైట్ సాల్ట్ తీసుకోవచ్చు, కానీ మీరు లాస్ట్ టైం చెప్పారు నాకు ఇంటర్వ్యూలో, అన్నీ మనం తీసుకునే ఆహార పదార్థాల్లో సాల్ట్ ఉంటుంది, సపరేట్గా మనం సాల్ట్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదని.
అంటే ఇక్కడ ఒక ప్రాక్టికల్ పాయింట్ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే సాల్ట్ అనేది డెఫినెట్గా ఓన్లీ ఫర్ టేస్ట్ మనం యాడ్ చేసేది, ఇంకా వేరే రీజన్తో యాడ్ చేయట్లేదు. దాన్ని ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు అవుద్ది. అయితే బాడీకి ఉన్న బ్యూటీ ఏంటంటే ఈ బ్రెయిన్ అండ్ టంగ్ రిసెప్టార్స్లో అడాప్టేషన్ అనేది ఉంటుంది. మీకు వారం రోజులు సాల్ట్ లేకుండా ఫుడ్ ఫోర్స్ఫుల్గా పెడితే వారం పక్క రోజు మీకు సాల్ట్ ఉన్న ఫుడ్ పెడితే మీరు తినలేరు. That is how the body adapts. So అందుకోసం ఇది అలవాటు చేసుకునే ప్రక్రియలోనే మనకి డిఫరెన్సెస్ అనేది వస్తాయి. So excess amount of salt is anyway bad for health కాబట్టి general recommendation is avoid salt.
Yes doctor గారు, ఇప్పుడు హైపో కానీ హైపర్ కానీ థైరాయిడ్ ఇష్యూ అనేది వచ్చింది అంటే ఇప్పుడు ఎక్కువగా చూస్తుంది మీరు హైపో థైరాయిడ్ ఇష్యూ అయినా?
హైపోథైరాయిడిజం మ్యాక్సిమంగా చూస్తుంటాం.
ఓకే.
సో ఇది వచ్చిందంటే జీవితాంతం పొద్దున్న లేవగానే ఒక టాబ్లెట్ వేసుకోవాలని చెప్తూ ఉంటారు. అది ఎందుకు డాక్టర్ గారు?
సో వర్చువల్లీ నేను చెప్పినట్టు థైరాయిడ్ డిజీజ్ are hypothyroidism వచ్చేది ఒక అవయవం ఫెయిల్ అయినప్పుడు, అంటే థైరాయిడ్ గ్లాండ్ ఫెయిల్ అయినప్పుడు.
అవును.
So production of thyroid hormone ఉండదు కాబట్టి మనం ఇచ్చే tablet thyroid replacement hormone. So ఆ హార్మోన్ లేకపోతే బాడీలో ఫంక్షనాలిటీస్ కాంప్రమైజ్ అవుతాయి కాబట్టి కంపల్సరీ హైపోథైరాయిడిజం డయాగ్నోసిస్ ప్రాపర్గా చేస్తే లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అయితే ఇక్కడ కొన్నిసార్లు ఫర్ ఎగ్జాంపుల్ జలుబు, దగ్గు ఆర్ ఈ ఫ్లూ జ్వరం వచ్చింది, ఆ టైంలో అబ్నార్మల్ థైరాయిడ్ రిపోర్ట్స్ వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఓ.
అందుకోసమే దాన్ని ప్రాపర్గా అనలిటికల్గా చూసి అవసరమైతే ఒక 4 వారాలు 6 వారాలు వెయిట్ చేసి మళ్ళీ రిపీట్ చేసుకొని ప్రాపర్ అనాలిసిస్తో థైరాయిడ్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ర్యాండమ్గా స్టార్ట్ చేసి ఆఫ్ చేయడం అనేది చాలా దగ్గరలో జరుగుతూ ఉంటుంది, అది మంచిది కాదు.
Okay.
Proper analysis, proper diagnosis, proper conclusion అలా చేస్తే usually thyroid disease is long term disease.
Okay. దీనికి టెస్ట్ అంటే బ్లడ్ టెస్ట్ ఏనా డాక్టర్ గారు?
బ్లడ్ టెస్ట్, కొన్నిసార్లు ఆ గ్లాండ్ స్కానింగ్ కూడా చేస్తామండి.
ఒకవేళ బ్లడ్ టెస్ట్లో తెలియంది స్కానింగ్లో తెలుస్తుంది.
అలా అట్లనే కాదు, వయసును బట్టి. ఇప్పుడు సపోజ్ థైరాయిడ్ ప్రజెంటేషన్ ఉంది, నేను అన్నాను 10% ఆఫ్ పీపుల్లో హైపర్ థైరాయిడిజం వస్తుందని. కొంత మనం గుర్తుపెట్టుకోవాల్సింది పెద్ద వయసు ఉన్న వాళ్ళలో క్యాన్సర్ కూడా గుర్తుపెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కొంత డౌట్ ఉన్న దగ్గర ఇది ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ అని నేను అన్నాను, వైరల్ డిజీజ్లో కూడా ఇలాంటి వాపులు వస్తాయి అని. సో అలాంటిది ఏదైనా జరుగుతుందా, అలాంటి డౌట్ వచ్చినప్పుడు థైరాయిడ్ స్కాన్ చేసుకొని దాన్ని క్లియర్గా మనం ఎలిమినేట్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. అయితే ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఆహార నియమాలు చాలానే ఎక్కువగా చెప్తారు డాక్టర్ గారు. అసలు క్యాబేజ్, క్యాలీఫ్లవర్ ఇలాంటివి అస్సలు తీసుకోకూడదు అంటారు. సో ఒక ఎవిడెన్స్ బేస్డ్ మెడిసిన్గా లేదంటే అలోపతి ఒక సీనియర్ డాక్టర్గా ఏం చెప్తారు డాక్టర్ గారు? నిజంగానే ఫుడ్స్ అనేవి దాని మీద అంతగా ప్రభావం చూపిస్తాయి?
క్లినికల్ ప్రాక్టీస్లో నేను మ్యాక్సిమం గమనించేది ఏంటంటే టేకింగ్ the ట్యాబ్లెటే పర్టికులర్గా ప్రాపర్గా ఉండదండి. అందరికీ చెప్పే రికమెండేషన్ ఏంటంటే అర్లీ అవర్స్ ఇన్ the మార్నింగ్లో తీసుకోండి ట్యాబ్లెట్, ఒక 1 అవర్ గ్యాప్ ఇవ్వండి. That is the first principle. రెండో ప్రిన్సిపల్ ఏంటంటే కొంత sporadic cases, it is not a confirmed entity. మీరు చెప్పినట్టు ఈ కాలీఫ్లవర్, క్యాబేజ్, ముల్లంగి, పాలకూర, గ్రౌండ్నట్స్ వీటిలన్నింటిలో కాస్త ఇన్హిబిటరీ ఎఫెక్ట్స్ ఉంటాయనే కానీ అబ్సల్యూట్ కాంట్రా ఇండికేషన్ లేదండి. ఏ టెక్స్ట్ బుక్లో కూడా వీటి గురించి రాసి లేదు, కానీ కొన్ని స్పొరాడిక్ కేసెస్ ప్రజెంటేషన్స్లో ఇలాంటివి జరిగాయి కాబట్టి వీటిని తక్కువగా వాడండి అని చెప్తున్నామే కానీ అబ్సల్యూట్ మానేయమని అయితే చెప్పట్లేదు.
ఓకే.